హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy new year. Happy new year special అయ్యంగారి bakery style honey cake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకుని అందులో మిల్క్ మేడ్ తీసుకోవాలి. అందులోనే ఇంకా షుగర్ పొడి కూడా తీసుకోవాలి. ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ పొడి అనేది తీసుకోవాలి, మిగతాది పక్కన ఉంచండి. అండ్ అందులోనే ఇంకా vanilla essence and yellow food colour కొద్దిగా, ఇంకా రిఫైండ్ ఆయిల్, బటర్ తీసుకున్న ఓకేని. అండ్ ఇవన్నీ కూడా ఇప్పుడు రెడీగా మిక్స్ చేసేసి ఉంచేసుకోవాలి. అన్నీ కూడా మిక్స్ చేసుకున్నాక పచ్చి పాలు ఒక ముప్పావు కప్పు వరకు వేసుకోండి. పచ్చి పాలే అవసరం వస్తాయి, సో కాచిన పాలు ఏం అవసరం లేదు. సో పాలు వేసుకుని మంచిగా మిక్స్ చేసేసి ఈ ప్యాటీని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చూడండి, లూజ్గా కలిపేసుకున్నాం కదా, దీన్ని ఇంకా పక్కన ఉంచేసేయండి. నెక్స్ట్ ఇంకో బౌల్ తీసుకొని ఎల్లో పార్ట్ ఒక వైట్ ఒక పక్కకు తీసుకొని వైట్ పార్ట్ ఇంకో పక్కకు తీసుకోండి, ఇంకో బౌల్లోకి తీసుకోండి. చూడండి మొత్తం అన్నీ కూడా నేను ఇక్కడైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. అయ్యంగారి బేకరీ స్టైల్ అంటే ప్రతి దానిలో కూడా మనకి ఎగ్ అనేది మిక్స్ చేసి అయితే కంపల్సరీగా ఉంటుంది. పెంకులు ఏవి పడకుండా చూసుకోండి చిన్న చిన్నగా. అయితే ఎల్లో పగలకుండా నెమ్మదిగా వైట్ తీసుకోవాలి. నెక్స్ట్ పెంకులు అనేవి తీసుకోవచ్చు. కానీ ఈ వైట్ పార్ట్ ఇంకా బ్లెండర్తో బ్లెండ్ చేసుకోవాలి. క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు బ్లెండ్ చేసుకోవాలి. ఇందులో మధ్య మధ్యలో షుగర్ వేస్తూ బ్లెండ్ చేసుకుంటే క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుంది. క్రీము మనకి cake క్రీమ్ ఎలా ఉంటుందో అలా వస్తుంది అనమాట. చాలా బాగా వస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా షుగర్ వేసుకుంటూ బ్లెండ్ చేసుకుంటే మనకి క్రీమ్ వస్తుంది అనమాట. మనకి ఇక్కడ ముప్పావు కప్పు కన్నా ఎక్కువ, పావు కప్పు కన్నా తక్కువ షుగర్ అనేది పడుతుంది. మీకు క్వాంటిటీ చెప్తున్నా, కరెక్ట్గా అయితే సరిపోతుంది. మీరు ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు, షుగర్ అనేది షుగర్ లెవెల్ పెంచుకోవచ్చు. క్రీమ్ అయితే మంచిగా వస్తుంది షుగరు ఇలా వేసుకుంటే, కరెక్ట్ క్వాంటిటీలో అయితే వేసుకుంటే. మొత్తం వేసేసాను. చూసారుగా, అప్పుడే వచ్చేసింది కదా, కనిపిస్తుందా? చూడండి ఎంత బాగా వచ్చిందో.
అసలు ఈ ఎగ్ క్రీమ్ చూస్తే నాకైతే భలే అనిపిస్తుంది తెలుసా, వైట్గా మంచిగా ఉంటుంది అనమాట. సో నాకైతే చాలా ముచ్చట వేస్తుంది క్రీమ్ చూస్తూ ఉంటే. నేను ఎక్కువ సార్లు ట్రై చేస్తే మాత్రం నాకు అలానే అనిపిస్తుంది మంచిగా. సో cake కూడా అంతే స్పాంజీగా వస్తుంది అండ్ ఎక్సలెంట్గా వస్తుంది. ఇలా ఎగ్తో చేసుకుంటే, ఎగ్లెస్ కన్నా ఎగ్ చేసుకుంటే ఎక్సలెంట్గా అంటే సూపర్ అంటే సూపర్గా వస్తుంది cake. ఫ్రెండ్స్, ఎంత థిక్గా వచ్చేసిందో క్రీము. ఇలా వచ్చేటప్పుడు ఇంకా మనం ఎల్లో ఎల్లో కూడా వేసేసుకోవాలి. ఎగ్ ఎల్లో అనేది వేసేసుకోవాలి. వేసుకొని ఇంకోసారి బ్లెండ్ చేసుకుంటే సరిపోద్ది. మొత్తం కూడా బ్లెండ్ చేసేసేయాలి. దీనికైతే మనకి పావు కప్పు మైదా అయితే పడుతుంది. ఇంకా టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లవర్ పడుతుంది. నేను చూపిస్తాను మీకు ఏవి ఎప్పుడు వేసుకోవాలో ఎలా వేసుకోవాలో అనేది. ఇంకా ఈ ఎగ్ మిక్స్లో ఇంకా పావు కప్పు వరకు మైదా అండ్ ఇందులోనే కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసుకోండి. ఇందులోనే కొద్దిసేపు చల్లించుకుందాం. చల్లించుకున్నాక ఇది ఎక్కువైంది కదా పిండి స్ట్రైనర్ కన్నా, అందుకోసమని ఇందులోనే ఇంకా బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్, ఇలాచి పొడి అన్నీ కూడా వేసుకోవాలి. చూడండి, ఈ స్పూన్తో నేనైతే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేస్తున్నాను. Baking soda and baking powder, ఇలాచి పొడి అన్నీ కూడా వేసేసాం కదా. పిండి అంతా కూడా ఇందులో చల్లించుకోవాలి. అంటే ఎటువంటి గడ్లు అండ్ ఎటువంటి డస్ట్ ఉంటుంది కదా, అట్లాంటివి ఏవి లేకుండా నీట్గా వచ్చేస్తాయి అనమాట. చూడండి ఎట్లా వచ్చేసాయో. సో ఇట్లాంటివి ఏం లేకుండా వచ్చేస్తాయి అనమాట. సో ఇంక పక్కకు తీసేద్దాం. ఇప్పుడు ఇందులోనే మనం రెడీగా మిక్స్ చేసి ఉంచుకున్నాం కదా, ఆయిల్ అండ్ షుగర్ అన్నీ కూడా ఇందులోనే వేసేసేయాలి. ముందు మనం మిక్స్ చేసుకున్న ప్యాటీన్ అనేది ఇందులో వేసేసుకోవడమే. ఇంకా ఎక్కువసేపు మిక్స్ చేయకుండా నెమ్మదిగా మిక్స్ చేసుకొని, ఎక్కువసేపు మిక్స్ చేస్తే ఎయిర్ బబుల్స్ వచ్చేస్తాయి. సో నెమ్మదిగా తొందరగా మిక్స్ చేసేసేయండి. బౌలు చిన్నదైంది చూసారుగా ఫ్రెండ్స్. ఒక cake టిన్కి ఇంకా ఆయిల్ పూసేసుకోవాలి కంప్లీట్లీ. సైడ్స్ అంతా కూడా ఆయిల్ అప్లై చేసుకున్నాక కిందన బటర్ పేపర్ అనేది పెట్టుకోవాలి.
బటర్ పేపర్ కరెక్ట్గా కట్ చేసుకొని ఇలా ఎడ్జెస్ కట్ చేసుకొని ఇలా పెట్టేసుకొని బటర్ పేపర్ పైన కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. బటర్ పేపర్ పెట్టుకుంటే మనకి అంటకుండా నీట్గా వస్తుంది. నేనైతే అవెన్లో చేయటం లేదు, స్టవ్ పైన నార్మల్గా దవ ఒక ప్యాన్ పెట్టేసి చేస్తున్నాను. ఎందుకంటే అవెన్ అందరికీ కూడా అవైలబిలిటీ ఉండదు కదా, అందుకోసమని. ఇంకా మొత్తం ప్యాటర్న్ అనేది మన cake ప్యాటర్న్ అనేది దీనిలో వేసేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ ఉంటే మనకి ఇలా పగిలిపోతూ ఉంటాయి. సో ఒక టూత్పిక్ పట్టుకొని ఇలా జస్ట్ ఇలా అనేసేయండి. ఎక్కడైనా ఎయిర్ బబుల్స్ ఉంటే ఇంకా మొత్తం కూడా క్లియర్ అయిపోతాయి. ఎయిర్ బబుల్స్ ఉంటే ఏంటంటే cake పగలడం లేదంటే గుల్లుగుల్లుగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా స్టవ్ పైన అయితే ఒక బిర్యానీ టబ్బు పెట్టుకున్నాను, దీనికి సరిపడేది. కింద స్టాండ్ పెట్టుకున్నాను చూడండి. ఇట్లాంటి ఒక స్టాండ్ పెట్టుకొని పెట్టేసేయడమేని. పెట్టేసి మూత పెట్టేసేయండి. మధ్య మధ్యలో చూస్తూ ఉండండి. మూత పెట్టేసుకొని లోటు మీడియం పెట్టుకోండి. లోటు మీడియం కన్నా ఇంకా కొంచెం చిన్నగానే పెట్టుకోండి. మంట అనేది అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోండి. టైమింగ్ అయితే చెప్పను, మధ్య మధ్యలో చూసుకోండి. ఎందుకంటే ఎవరికి ఎంత టైం పడుతుంది అనేది తెలియదు అనమాట. సో మధ్య మధ్యలో చూసుకోండి. టూత్పిక్తో చూస్తూ ఉంటే మనకి cake ఎలా ప్రిపేర్ అయిపోయింది అనేది తెలిసిపోతుంది. సో చూపిస్తాను మీకు ఎలా. ఇంకా ఒక చిన్న బౌల్ తీసుకొని షుగర్ వేసుకోండి, ఒక ముప్పావు కప్పు వరకు ఆ బౌల్లో. అండ్ వాటర్ వేసుకొని మనం షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ ఇందులోనే honey వేసుకోండి. మనం చేసేది HoneyCake కాబట్టి honey వేసుకోవాలి. honey కూడా వేసుకొని ఇంకా బాగా మిక్స్ చేసేసి స్టవ్ పైన ఒక్క పొంగు రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా దీన్ని చల్లారనివ్వాలి. చూసారుగా ఫ్రెండ్స్, షుగర్ అంతా కరిగిపోయి ఒక పొంగు రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కనే ఉంచేసి చల్లారనివ్వాలి ఈ honey సిరప్. చూద్దామా ఫ్రెండ్స్ మన cake ఎలా అయిందో. చూసారుగా మంచి స్మెల్ అయితే ఎక్సలెంట్గా వస్తుంది. చూద్దాము. చూడండి కింద వరకు గుచ్చండి టూత్ పిక్, ఏం కాలేదు కదా. చూడండి మనకి ముద్దలాగా అంటేస్తుంది అనమాట. ఒకవేళ ఎక్కడైనా ముద్దలా ఉంటే. సో అయిపోతే మాత్రం ఇక్కడ ఏం అంటదో చూడండి టూత్ పిక్కి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఆఫ్ చేసేసి కొద్దిసేపు ఉంచేసేయండి, చల్లారుతుంది. లేదంటే బయటకు తీసేసి ఉంచేస్తే చల్లారుతుంది. సో నాకైతే పైకి వచ్చేసింది. ఆ ఎడ్జ్ వరకు నేను అలా పైది కట్ చేసేసేయాలి. సో ఇంకా బయటకు తీద్దాం. పై ఎడ్జ్ అనేది నేను కట్ చేసేసి తీసేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇలా. ఎందుకంటే హైట్గా అయిపోయింది కదా. సో చూడండి ఎంత స్పాంజ్గా ఫ్లఫీగా ఉందో. సో ఇంకా దీన్ని పక్కకు తీసేయాలి, ఒక ప్లేట్లోకి తీసేయాలి. సైడ్స్ ఇలా కొద్దిగా ఇలా తీసుకున్నాక మనము ఒక ప్లేట్లోకి అనేది తీసేసేయాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా వచ్చేసింది కదా cake. ఇప్పుడు మనం పైన ఉన్న బటర్ పేపర్ అనేది తీసేసేయాలి. తీసేసి ఇంకా ముందుకు తిప్పుకుందాం. చూ అసలు ఎంత స్పాంజీగా వచ్చిందంటే అంత స్పాంజీగా చాలా బాగా వచ్చింది cake అయితే, ఎక్సలెంట్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. సో ఇంకా దీనిపైన honey సిరప్ వేసేసుకుందాం. సైడ్స్ కట్ చేస్తే కట్ చేయండి, లేదంటే అలానే విడిచిపెట్టేసేయండి. అలానే విడిచిపెట్టేయండి. అండ్ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం సైడ్స్ అలానే ఉంటే. అండ్ కట్ చేసేస్తే అంత బాగోదు. చూడండి ఫ్రెండ్స్, honey సిరప్ అనేది మొత్తం కూడా ఇలా వేసుకోవాలి. మనకి బేకరీ కన్నే బేకరీలో చేసే కంటే ఇంకా మంచిగా వచ్చింది. అంత స్పాంజీగా చాలా బాగా వచ్చింది cake మొత్తం కూడా. ఈ honey సిరప్ ఇలా వేసేసుకోవాలి. మొత్తం కూడా మంచిగా పట్టేసుకుంటే మనకి స్పాంజీగా cake వచ్చిందంటే మాత్రం honey సిరప్ వెంటనే పట్టుకుంటుంది, మంచిగా cake మొత్తం కూడా తీసుకుంటుంది. లేదు గట్టిగా వచ్చిందంటే మాత్రం honey సిరప్ పై పైనే ఉండిపోతూ అలా ఉండిపోద్ది అనమాట. సో మంచిగా వచ్చిందంటే ఇలా స్పాంజీగా మొత్తం కూడా పీల్చేస్తుంది. ఎక్కడ కూడా వదలకుండా మంచిగా వేసుకోండి. అయితే ఎక్సలెంట్గా ఉంటుంది cake, కంపల్సరీగా ట్రై చేయండి. అవేనే అవసరం లేదు, అవేనుంటేనే బాగా వస్తుంది అనేసి చాలామంది అంటారు. నేను చాలా దగ్గరలో విన్నాను. సో అవేన్ ఉంటేనే కాదు, మన ఇంట్లో అవైలబిలిటీ ఎలా ఉన్నా సరే వస్తుంది. సో మనకైతే ఇంకా చెప్పాలంటే అవెన్లో కన్నా ఇలా చేసుకుంటేనే చాలా తొందరగా అయిపోతుంది అండ్ మంచిగా కూడా వస్తుంది. చూపించాను కదా ఇప్పుడు ఎలా వచ్చింది అనేది, చాలా బాగా వస్తుంది. మీకు ఇప్పుడు చూపిస్తాను. మనం ముందుగా తీసుకున్నాం కదా ముక్క, దాన్ని చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో. అయితే టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మా ఆయన తిన్నారు, అబ్బా ఎంత బాగా వచ్చిందంటే అసలు బేకరీలో కూడా ఇట్లా ఉండదు, అంత బాగా వచ్చిందని అయితే అన్నారు. ఎలా ఉంది బావా?
సూపర్ ఉంది అసలు, సేమ్ బేకరీయే.
మొత్తం కూడా ఇలా వేసుకున్నాక రెడీగా మనం కిసాన్ జామ్ ఉంటే జాము, లేదా ఫ్రూట్ మిక్సెడ్ జాము ఉంటే ఫ్రూట్ మిక్సెడ్ జాము మిల్క్ చేసుకోవాలి. చూడండి నేను చూపిస్తాను. ఇక్కడ చూ నేనైతే కిసాన్ జామ్ తీసుకొని కొద్దిగా వాటర్ వేసి ఇలా మిల్క్ చేసుకున్నాను. చూడండి లూజ్గా వచ్చేస్తుంది. అయితే మరీ తొందరగా చేసేయకండి, మళ్ళీ థిక్ అయిపోతుంది. నేను ఇప్పుడే చేసేసాను. ఇంకా పైన మొత్తం కూడా జామ్ వేసుకుందాం. మన అయ్యంగారి cake bakery style cake honey cake అయితే ప్రిపేర్ అయిపోయింది మంచిగా అండ్ సింపుల్గా. అండ్ మొత్తం కూడా ఇలా cake మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి, మొత్తం కూడా వేసుకోవాలి.
ఫ్రెండ్స్, honey మొత్తం కూడా జామ్ మొత్తం కూడా ఇలా వేసుకున్నాక మీరు దేంతో కావాలంటే దాంతో డెకరేట్ చేసుకోవచ్చు. క్రీమ్తో అయినా చేసుకోవచ్చు, ఇలా డ్రై ఫ్రూట్స్తో అయినా చేసుకోవచ్చు, దేంతో అయినా చేసుకోవచ్చు. సరిగా ఫ్రెండ్స్, మన న్యూ ఇయర్ స్పెషల్ అయ్యంగారి honey cake రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. నేను చెప్పానని కాదు, ఒక్కసారి ట్రై చేయండి, మీరే అంటారు అవునక్క చాలా బాగా వచ్చింది అని. ఎక్సలెంట్గా ఉంటుంది. అయితే తినడానికైతే వారెవ్వ అనని వాళ్ళైతే ఉండరు, అంత బాగుంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos. Happy new year.